హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో హెల్తీగా పుదీనా రోటి పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ పుదీనా పచ్చడి బ్రేక్ఫాస్ట్లోకి అంటే ఇడ్లీ, వడ, దోశల్లోకి చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకే కాదండి, రైస్లో కూడా సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా పెద్ద పుదీనా కట్టను తీసుకొని శుభ్రంగా ఒలిచి క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఈ పుదీనాని ఒలుచుకునేటప్పుడే ఆకులు, లేతగా ఉన్న కాడలు మాత్రమే తీసుకోవాలి. కప్పుల వైజ్గా చెప్పాలి అంటే 2 కప్పుల వరకు పుదీనా తీసుకున్నానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. 10 నుంచి 12 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత తినే శనగపప్పు అండి 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. వీటి ప్లేస్లో మీరు పచ్చిశనగపప్పు అయినా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు, 3 వెల్లుల్లి వేసుకొని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన వీటిని బౌల్లోకి తీసుకోవాలి. మరో టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పుదీనాను ఫ్రై చేసుకోవాలి. పుదీనాలో ఉండే వాటర్ అంతా ఇనికే వరకు ఫ్రై చేసుకోవాలి. పుదీనా ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, పప్పు దినుసులు రోట్లో వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని దంచుకోవాలి. ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా, ఆనియన్స్ను కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ మెత్తగా దంచుకోవాలి. రోలు అందుబాటులో లేని వాళ్ళు మిక్సీలోనైనా కోర్సుగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా దంచుకున్న పచ్చడిని బౌల్లోకి తీసుకుందాం. ఈ పచ్చడికి పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు శనగపప్పు, 2 ఎండుమిర్చి, 3 వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు, ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. పోపు వేగాక దంచుకున్న పచ్చడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడిని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పచ్చడి ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల 10 నుంచి 15 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. అంతే సింపుల్, టిఫిన్స్లో కానీ రైస్లో కానీ అదిరిపోయే పుదీనా పచ్చడి రెడీ. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం sowjanya Srinivas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.